అమ్మ, మీ పేరేటమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఒకసారి చెప్పండి అమ్మా.
నా పేరు సోము వేదవతి రాయలు. నేను తిరుపతి నుంచి వచ్చాను. నేను తిరుపతి నుంచి వచ్చాను. నా నా పేరు సోము వేదవతి రాయలు.
మీరు పార్టీలో ఏ పదవి ఏంటి
నేను గత నా ప్రస్థానం బీజేపీ ఇరవై ఆరు సంవత్సరాలు ఈ రోజుకి. నేను స్టేట్ చేశాను, టౌన్ చేశాను, జిల్లా చేశాను, స్టేట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు నాకు స్టేట్ జిల్లా అధ్యక్షురాలు ఇచ్చారు, తిరుపతి జిల్లా అధ్యక్షురాలు.
చెప్పండి.
టౌన్ టౌన్ ప్రెసిడెంట్ చేశాను. అప్పుడు టూ థౌజండ్లో రెండు వేల రెండు వేల సంవత్సరంలో టౌన్ ప్రెసిడెంట్ చేశాను. ఆ తర్వాత జిల్లా చేశాను, ఆ తర్వాత స్టేట్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ స్టేట్లోనే రెండు మూడు రకాలు రెండు మూడు పదవులు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు జిల్లాలో ఈ ఎలక్షన్కి మంచిగా పాత వాళ్ళు కావాలని, అనుభవజ్ఞులు కావాలని మళ్ళీ జిల్లాకు తీసుకున్నారు జిల్లా అధ్యక్షురాలుగా.
ఏం నేర్చుకున్నారు, ఏం చెప్పారు పార్టీ పరంగా?
ముందు ఇది వరకు మనకున్న ఓట్ బ్యాంకు ఇప్పుడు పెరిగింది కాబట్టి మోదీ గారికి మన ఏపీ ఆంధ్రప్రదేశ్ మీద ఒక బలోపేతం చేయాలని, ఇంకా కూడా మనము ఏదో గట్టి బలోపేతంతో ఎక్కువ సీట్లు సాధించాలని, ఇక్కడ కూడా బీజేపీ హవా కావాలి ఏపీలో అని వారి నిర్ణయం. ఆ ప్రకారంగా మనం కూడా డోర్ టు డోర్ వర్క్ చేస్తూ బీజేపీ బలోపేతం చేస్తూ అన్ని మండలాలు తిరిగి మన పార్టీని బలోపేతం చేయాలని ఆ ఒక అవగాహన వచ్చింది. మనకున్న పథకాలు, మోదీ గారు పెట్టినటువంటి గవర్నమెంట్ పథకాలు, ఇంకా రైతులకు కానీ, వీళ్ళకి విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, చిన్నపిల్లలకు కానీ ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయాలని ఐడియాస్ వస్తా ఉన్నాయి.
మీ ట్రస్ట్ ఏదో ఉందన్నారు, ఆ ట్రస్ట్ యాక్టివిటీస్ చెప్పండి ఒకసారి.
మా ట్రస్ట్ పేరు రెండు వేల పదహారులో మా బాబు చనిపోయినాడు.
ఎలా చచ్చిపోయారు?
ఆయన్ని ఆయన్ని అవయవ ఆయన పవన్ కళ్యాణ్ అభిమాని. ఆయన్ని అవయవదాన కార్యక్రమానికి కోలారుకి పిలిచారు. అక్కడ కోలారుకి అబ్బాయి బీటెక్ ఇక్కడ అయిపోయి, తిరుపతిలో బీటెక్ అయిపోయి ఎంఎస్ చేయడానికి యుఎస్ వెళ్తాడు. సరిగ్గా నాలుగు రోజులు వెళ్ళిపోవాలి తను తను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. కానీ అప్పుడు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అవయవదాన కార్యక్రమం కోలార్లో ఏర్పాటు చేశారు. దానికి చీఫ్ గెస్ట్ గా పిలిచారు. మా వాడు ఆర్ఎస్ఎస్ ఏ ఏబీవీపీ మా అబ్బాయి యాక్టివ్గా ఉండేవాడు, సేవా కార్యక్రమాలు చేసేవాడు. ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినాడు కాబట్టి మా బాబుని చీఫ్ గెస్ట్ గా పిలిచారు కోలార్. తను అక్కడ వెళ్ళి ఆ తను కార్యక్రమాలు చక్కగా చేసి ఆ కార్యక్రమంలో వాళ్ళెవరో గొడవ పడతా అంటే ఇది మంచి కార్యక్రమం, దీన్ని కొట్టుకోకూడదు మనం, మీరు కొట్లాడుకోవద్దండి అని అడ్డుపోయిన దానికి చిన్న విషయానికి పొడిచి చంపేశారు మా బాబు. నేను పార్టీలో అప్పటికే స్టేట్ సెక్రటరీ చేసేదాన్ని మహిళా మోర్చా రెండు వేల పదహారులో. అప్పుడు నేను ఆ కేసు కోసం త్రీ మూడు సంవత్సరాలు నేను ఒక్కదాన్ని ఎవరి సహాయం తీసుకోకుండా, పార్టీ సహాయం తీసుకోకుండా, పవన్ కళ్యాణ్ కూడా పాపం నా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చొని, పవన్ కళ్యాణ్ అమ్మ నీకేం సహాయం చేయాలో నేను చేస్తానంటే కూడా ఆయన మా బిడ్డలాగా, పవన్ కళ్యాణ్ నా పెద్ద కొడుకు, ఆయన వచ్చి అన్ని చెప్తే కూడా ఇప్పుడిప్పుడే వస్తా అన్నావు కదా నాన్న, నీ నా బరువు కూడా నీ మీద.
మీ ట్రస్ట్ ద్వారా ఏమి యాక్టివిటీస్ చేస్తున్నారు?
ఆ కేసు గెలిచి ఆ తర్వాత మేము ట్రస్ట్ ఓపెన్ చేసాం, Pawan Kalyan fans association Vinod Royal charitable trust. పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ఉపాధి హామీ పథకాలు కానీ వారికి వొకేషనల్ కోర్సెస్ తీసుకుంటాము. గవర్నమెంట్లో గవర్నమెంట్లో డిపాజిట్లు కట్టి వారికి టైలరింగ్స్, నర్స్ ట్రైనింగ్లు, teacher training, diploma I T I coaching, Arya works, మరి ఇంకా వొకేషనల్ కోర్సెస్, బ్యూటీషియన్, ఇవన్నీ కూడా మూడు జిల్లాలు చేసేవాళ్ళం. మూడు జిల్లాలు చేస్తూ కొన్ని పల్లెలలో పంచాయతీల్లో ఉన్న స్కూళ్ళల్లో కొంతమందిని అడాప్ట్ చేసుకున్న విద్యార్థులు, వారికి ఇయర్లీ బుక్స్, వారికి యూనిఫామ్స్, వాళ్ళకి సంబంధించినవి, వారి చదువుకు కావాల్సినవి, పారిశుద్ధ కార్మికులు వారికి కావాల్సిన సామగ్రి, వారికి హెల్మెట్స్, ఇలాంటివన్నీ కూడా వారికి మా వీధి పేరు వినోద్ రాయల్ నగర్ అని అడాప్టర్ తీసుకున్నాం. మా వీధికి, మా బజార్కి సంబంధించిన మా ఏరియా దానికి సంబంధించినవన్నీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం. శ్మశానంలో వాటర్ ట్యాంకులు, గోవుల ఆసుపత్రి, ఇప్పుడు ఓల్డేజ్ హోమ్ కడతా అన్నాము. ఎవరి దగ్గర రూపాయి తీసుకోము, మా రూపాయి మా డబ్బే, మా సొంత భూమిలోనే మేము కడతా ఉన్నాం. ఈ ఎలక్షన్ కోసము కట్టడం అయిపోయింది, ఇంకా ప్లాస్టింగ్ జరగలేదు, ప్లాస్టింగ్ జరగలేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోసం ఎలక్షన్ కోసము నాలుగు నెలలు నాలుగు నెలలు వ్యవధి తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కదా, ఈ మీటింగ్ కోసం వెయిటింగ్. ఈ
ఇప్పుడు చివరిగా రాజమండ్రి వచ్చారుగా, రాజమండ్రి ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. ధన్యవాదాలు అందరికీ, మా రాష్ట్ర అధ్యక్షులు వారికి.